ఛత్తీస్‌గఢ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల మధ్య సౌకర్యవంతమైన రహదారి కోసము హరిత జాతీయ రహదారి నిర్మాణం చేపట్టారు. ఈ హరిత జాతీయ రహదారి నిర్మాణం ఛత్తీస్గఢ్లోని అభయాన్పురం మధ్య మొదలవుతుంది. అక్కడ నుంచి పార్వతీపురం, విజయనగరం జిల్లాల మీదుగా అనకాపల్లి జిల్లాలోని సబ్బవరం వద్ద ముగుస్తుంది. ఈ పార్వతీపురం మన్యం జిల్లా, విజయనగరం జిల్లాలోని దాదాపుగా పాచిపెంట, గజపతినగరము, మెంటాడ, కొత్త వలస, జామి ఈ మండలాలోని దాదాపుగా యాభై నాలుగు గ్రామాల మధ్య ఈ రహదారి విస్తరించింది. ఈ జాతీయ రహదారి నిర్మాణం మరిన్ని వివరాలను ఇప్పుడు చూద్దాం.
గ్రీన్ఫీల్డ్ హైవే అనకాపల్లి జిల్లా సబ్బవరం వద్ద కోల్కతా చెన్నై జాతీయ రహదారి నుంచి మొదలై విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాల మీదుగా వెళ్తుంది. ఏపీలో వంద కిలోమీటర్లు నాలుగు ప్యాకేజీలుగా, ఒడిశాలో రెండు వందల నలభై ఒక్క కిలోమీటర్లు పదకొండు ప్యాకేజీలుగా, ఛత్తీస్గఢ్లో నూట ఇరవై మూడు కిలోమీటర్లు మూడు ప్యాకేజీలుగా కలిపి మొత్తం నాలుగు వందల అరవై నాలుగు కిలోమీటర్లు పద్దెనిమిది ప్యాకేజీలుగా పనులు చేస్తున్నారు. ఉమ్మడి విజయనగరం జిల్లాలో తొంభై తొమ్మిది పాయింట్ ఆరు రెండు తొమ్మిది కిలోమీటర్ల రహదారి పనులను నాలుగు ప్యాకేజీలుగా చేపట్టారు. ప్యాకేజీ వన్ కింద పార్వతీపురం మన్యం జిల్లాలోని పాచిపెంట మండలం ఆలూరు నుంచి మెంటాడ మండలం జక్కువ వరకు, ప్యాకేజీ టూలో జక్కువ నుంచి విజయనగరం జిల్లా గంట్యాడ మండలం కొర్లాం వరకు, ప్యాకేజీ త్రీలో కొర్లాం నుంచి కొత్తవలస మండలం కంటకాపల్లి వరకు, ప్యాకేజీ ఫోర్ కింద కంటకాపల్లి నుంచి అనకాపల్లి జిల్లా సబ్బవరం వరకు పనులు చేపట్టారు. రహదారి పనుల్లో ప్యాకేజీ త్రీలో పూర్తిగా, ప్యాకేజీ టూలో కొన్ని మినహా పనులు పూర్తయ్యాయి. ప్రస్తుతం ప్యాకేజీ వన్, ప్యాకేజీ ఫోర్లో వంతెన పనులు జరుగుతున్నాయి. ప్యాకేజీ ఫోర్లో నాలుగు కిలోమీటర్ల రహదారి పనులు మిగిలి ఉన్నాయి. అంతర్గత మార్గాలకు భూసేకరణలో కొత్తవలస మండలంలో కొంత భూమిపై కోర్టు వివాదం నెలకొంది. ఏపీలో తొంభై శాతం పనులు పూర్తయ్యాయి. ప్యాకేజ్ టూ, త్రీ, ఫోర్లో భూసేకరణ సమస్యల కారణంగా రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర పనులు నిలిచిపోయాయి. కోర్టు కేసులు ఉండటంతో భూసేకరణ పెండింగ్లో ఉంది.
ఏపీ పరిధిలోని వంద కిలోమీటర్ల పొడవున్న నాలుగు ప్యాకేజీల కింద ఈ పనులు చేస్తున్నారు. ఈ నాలుగు ప్యాకేజీల్లో ఐదు చోట్ల అంతర్గత రహదారులు నిర్మించారు. అంతర్గత రహదారుల్లోనే ఈ హరిత జాతీయ రహదారి నుంచి అంతర్గత రహదారులు ప్రవహించడానికి, అంతర్గత రహదారుల నుంచి హరిత జాతీయ రహదారులకి వాహనాలు ప్రవహించడానికి మాత్రమే అవకాశం కల్పించారు. ఈ హరిత జాతీయ రహదారిలో కేవలము ఏవైతే వాణిజ్య ఎగుమతులు, తర్వాత ఇతర వాహనాలు మాత్రం అనుమతుంది. ఆ ద్విచక్ర వాహనాలకు ఎలాంటి అనుమతి లేదు. ఈ మేరకు ఏంటంటే ఈ వాహనాలు నియంత్రించడానికే ఈ జాతీయ రహదారిలోని అక్కడక్కడ ఈ అంతర్గత రహదారులు నిర్మించారు. ఈ అంతర్గత రహదారుల్లో మాత్రమే వాహనాలు అంతర్గత రహదారి నుంచి జాతీయ రహదారికి, జాతీయ రహదారి నుంచి అంతర్గత మా మార్గాలకు వెళ్ళడానికి మాత్రమే అవకాశం ఉంటుంది.
Visakhapatnam Raipur access control highway ఆరు వరుసలతో నిర్మిస్తున్నారు. సబ్బవరం వద్ద ఈ హైవే కోల్కతా చెన్నై హైవేలో కలిసే చోట టంప్రెట్ ఇంటర్చేంజ్ నిర్మిస్తున్నారు. ఈ రహదారికి సర్వీస్ రోడ్లుండవు. రాష్ట్ర పరిధిలో ఆరు చోట్ల మాత్రమే ఈ హైవేలోకి ప్రవేశించేందుకు, హైవే నుంచి బయటకు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఉమ్మడి విజయనగరం జిల్లా పరిధిలో ఐదు చోట్ల అంతర్గత మార్గాలు సిద్ధమయ్యాయి. ఇందులో కొత్తవలస మండలంలో దత్తి, చిన్నిపాలెం, ఉత్తరాపల్లి మధ్య, జామి మండల కేంద్రం వద్ద, గంట్యాడ మండలంలోని కొర్లాం, కొండతామరపల్లి, బురుడు మధ్య, మెంటాడ మండల కేంద్రం చిట్టయ్య వలస మధ్య, గజపతి నగరం మండలంలోని కొనిస, పాచిపెంట మండలంలోని మాతుమూరు, సారాయి వలస, గురివినాయుడుపేట మధ్య ఇంటర్చేంజింగ్ మార్గాలకు అవకాశం కల్పించారు.
ఛత్తీస్‌గఢ్ రాష్ట్రము రాయపూర్ నుంచి ఏపీ వరకు నిర్మితమవుతున్న ఈ హరిత జాతీయ రహదారులు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ మార్గంలో ఇరు రాష్ట్రాల మధ్య వాణిజ్య ఎగుమతిదారులకు సౌకర్యవంతమైన ప్రయాణంతో పాటు కూడా వారి భద్రతా పర్యవేక్షణ కూడా పలు జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. వాహనాల యొక్క వేగాన్ని నియంత్రించేదానికి, ఎక్కడికక్కడ ప్రమాదాలను నియంత్రించే విధంగా, ప్రమాదాలు జరిగిన వెంటనే అధికారులు అప్రమత్త అయ్యే విధంగా సోలార్తో కూడినటువంటి సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం నా వెనక ఉన్న విద్యుత్తుతో సౌర విద్యుత్ కెమెరాని చూస్తున్నాము. ఈ సౌర విద్యుత్ కెమెరాని ప్రతి క్షణం కూడా అధికారులు పర్యవేక్షించడానికి, ఈ మార్గంలో వచ్చిపోయే ఆ వాహనాల యొక్క వేగాన్ని నియంత్రించే విధంగా, వాహనదారుల యొక్క ఆ భద్రతను పర్యవేక్షించే విధంగా, ఆ ప్రమాదాలు నియంత్రించే విధంగా, తథా ప్రమాదాలను ఎక్కడ అరికట్టే విధంగా ఆ అధికారులు పర్యవేక్షించి క్షేత్రస్థాయి సిబ్బందికి తథా టోల్ ప్లాజాలోని సిబ్బంది కూడా సూచనలు సలహాలు అందించేందుకు ఈ సోలార్తో కూడిన సీసీ కెమెరాను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా దాదాపుగా ఈ ఈ ఛత్తీస్‌గఢ్ రాష్ట్రం నుంచి ఏపీ వరకు ఉన్నటువంటి నిమిత్తమైన ఈ రహదారి మొత్తం వెంబడి విధంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది.
హరిత జాతీయ రహదారి మార్గంలో వంతెనలున్న ప్రాంతాల్లో విద్యుత్ దీపాలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ప్రతి రెండు కిలోమీటర్ల దూరానికి ఒకచోట టెలిఫోన్ సదుపాయం కల్పించారు. వీటితో పాటు సౌరశక్తితో పనిచేసే సీసీ కెమెరాలు అమర్చారు. రహదారి డివైడర్పై పూల మొక్కలు నాటారు. అయితే టోల్ ప్లాజాలున్న ప్రాంతాల్లోనే రాష్ట్ర రహదారుల్లోకి వెళ్లేందుకు, జాతీయ రహదారిపైకొచ్చేందుకు వీలుంటుంది. వీటి వద్ద పెట్రోల్ బంకులు, హోటళ్లు, విశ్రాంత గదులు ఏర్పాటు చేస్తారు. కొత్తవలస మండలంలో గులివిందాడ వద్ద, పాచిపెంట మండలంలోని కొటికిపెంట, కేసలి మధ్య ప్రయాణికులు, వాహన చోదకులకు వసతులు కల్పిస్తారు. ఈ రెండు చోట్ల ప్రవేశాల వద్ద టోల్ ఫీజు వసూలు చేస్తారు. రహదారిపై ఎంత దూరం ప్రయాణిస్తే అంత దూరానికే రుసుముంటుందని అధికారులు చెబుతున్నారు.
ప్రీవియస్ రోడ్తో పోల్చుకుంటే వంద కిలోమీటర్లు డిస్టెన్స్ తగ్గుతుంది. ఇప్పుడైతే లాజిస్టిక్ కాస్ట్ దీనివల్ల తగ్గిద్ది ఇక్కడ నుంచి. ఎందుకంటే ఒక విధంగా రైల్వే వాళ్ళ నుంచి వచ్చినా కూడా రా మనం రాయపూర్ నుంచి వచ్చే సరుకు in the in the same time ఒరిస్సాలో ఈ యొక్క అల్యూమినియం రిఫై రిఫైనరీస్ ఉన్నాయి, నాల్కో కానివ్వండి, హిందాల్కో కానివ్వండి, వీళ్ళందరికీ సంబంధించి అటు బాల్కో, ఇవన్నీ అల్యూమినియం పౌడర్ సంబంధించి అల్యూమినియం ఇన్గాట్స్ అనేక సరుకు సంబంధించి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్కి విశాఖపట్నం పోర్టు ఈ యొక్క రోడ్డు మంచి అవకాశంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎకనామిక్ యాక్టివిటీకి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి ఇది ఒక మంచి, ఆంధ్రప్రదేశ్లో ఎస్పెషల్లీ ఈ రెండు పోర్ట్స్కి, Visakhapatnam port, even Gangavaram port, upcoming Mulapeta port కూడా ఈ యొక్క రహదారి మంచి అవకాశాలు కల్పిస్తుందని మేము భావిస్తున్నాం.
Visakhapatnam Raipur యాక్సెస్ కంట్రోల్ హైవేను ఈ ఏడాది అందుబాటులోకి తీసుకొచ్చేందుకు నిర్ణయించిన కొన్ని అడ్డంకులు నెలకొన్నాయి. ఒడిశా, ఛత్తీస్‌గడ్ రాష్ట్రాల్లోని కొన్ని ప్యాకేజీలు ఆలస్యంగా మొదలయ్యాయి. ఆంధ్రప్రదేశ్ పరిధిలోని నాలుగు ప్యాకేజీ పనుల్లో ప్యాకేజీ త్రీలో పూర్తిగా, ప్యాకేజీ టూలో కొన్ని మినహా రహదారి పనులు పూర్తయ్యాయి. ప్రస్తుతం ప్యాకేజీ వన్, ప్యాకేజీ ఫోర్లో వంతెన పనులు జరుగుతున్నాయి. ప్యాకేజీ ఫోర్లో నాలుగు కిలోమీటర్ల రహదారి పనులు మిగిలి ఉన్నాయి. అంతర్గత మార్గాలకు భూసేకరణలో కొత్తవలస మండలంలో కొంత భూమిపై కోర్టు వివాదం నెలకొంది.
ఇది ట్వంటీ వన్ థౌజండ్ క్రోర్స్ ఖర్చు పెడుతున్నారండి. Two thousand twenty five December కల్లా పూర్తి అయిపోతుందండి. This is a very good news for మూడు రాష్ట్రాలు. విశాఖపట్నం నుంచి రాయపూర్ వెళ్తాక ఇంతకుముందు పద్నాలుగు గంటలు పట్టేదండి. ఇప్పుడు ఈ సిక్స్ లేన్ ఎక్స్ప్రెస్ వే వచ్చిన తర్వాత ఈ time will reduce by half, seven hours time cut చేస్తుంది. అంటే విశాఖపట్నం నుంచి రాయపూర్ సెవెన్ అవర్స్లో వెళ్ళిపోవచ్చు. ఎకనామిక్ ప్రోగ్రెస్ అవుతాకి, ఎకనామిక్ రీజనల్ ఎకనామిక్ హబ్ వస్తాకి ఇది very very good in the national interest అండి. జాబ్ క్రియేషన్లో కానీ లాజిస్టిక్స్ కాస్ట్ తగ్గిస్తున్నారు, ట్రాన్స్పోర్ట్ కాస్ట్, ట్రాన్స్పోర్ట్ టైం తగ్గిస్తాం, ఎకనామిక్ యాక్టివిటీ పెంచుతూ జాబ్ క్రియేషన్కి ఈ ఎక్స్ప్రెస్ వే చుట్టూరు కూడా ఎకనామిక్ కారిడార్స్ కూడా డెవలప్ చేస్తారండి. This economic corridor fifteen అన్న పేరు అందింది.
జాతీయ రహదారి పనులు ఏపీలో తొంభై శాతం పూర్తయ్యాయి. ప్యాకేజీ టూ, త్రీ, ఫోరుల్లో భూసేకరణ సమస్యల కారణంగా రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర పనులు నిలిచిపోయాయి. కోర్టు కేసులుండటంతో భూసేకరణ పెండింగ్లో ఉంది. ఈ సమస్య కొలిక్కొస్తే ఏపీ పరిధిలోని వంద కిలోమీటర్లు పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తుంది. మొత్తం పనులన్నీ త్వరలోనే పూర్తయి పూర్తి స్థాయిలో అందుబాటులోకి రానుంది. ఈ హైవే అందుబాటులోకి వస్తే ఛత్తీస్‌గఢ్, ఒడిశాలోని వివిధ ప్రాంతాలకు విశాఖపట్నం పోర్టు నుంచి సులువుగా కనెక్టివిటీ లభిస్తుంది.
హరిత జాతీయ రహదారి అందుబాటులోకి వస్తే పలు ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంది. ఆ ప్రయోజనాలు ఒకసారి పరిశీలిస్తే ప్రస్తుతం రాయపూర్ నుంచి విశాఖ మధ్య ఐదు వందల తొంభై కిలోమీటర్లు ఉంది. ఈ మధ్య దూరము నాలుగు వందల అరవై నాలుగు కిలోమీటర్లు తగ్గే విధంగా రూపకల్పన చేశారు. అదేవిధంగా ఈ సాధారణ మార్గంతో పోలిస్తే ఈ హరిత జాతీయ రహదారిలో ప్రయాణ సమయం కూడా పన్నెండు నుంచి ఆరు గంటలు తగ్గుతుందని చెప్పేసి అధికారులు అంచనా. సాధారణ ప్రయాణికులతో పాటు వాణిజ్య వాహనదారులకు ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్యంగా వెనుకబడిన ప్రాంతాల ప్రగతికి ఆస్కారం కలుగుతుంది. విశాఖలోని రెండు ఓడరేవులు ఉన్నందున జాతీయ అంతర్జాతీయ కార్గో సేవలు విస్తరిస్తాయి. అదేవిధంగా పొరుగు రాష్ట్రాలు ఒడిశా, ఛత్తీస్గఢ్తో పాటు విజయనగరము, మన్యం జిల్లాలో పారిశ్రామిక ప్రగతికి ఈ రహదారి దోహదపడుతుంది. ముఖ్యంగా ఆయా ప్రాంతాల్లో స్థానిక ఉత్పత్తులు, ఖనిజాల ఎగుమతులు కూడా ఈ రహదారి దోహదం చేస్తుందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఇలా ఈ జాతీయ రహదారితో పలు ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంది. హరిత జాతీయ రహదారి ప్రాంతం నుంచి కెమెరా నాగేశ్వరరావుతో ఓబ్లేష్, ఈటీ న్యూస్.